మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు. మూడో బహుమతిగా 35,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు కందుల చిన్న అల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు ఎర్రంరెడ్డి సురేందర్ రెడ్డి గారు, ఆదూరి ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, గులమారి జోసెఫ్ రెడ్డి గారు. అలాగే కీర్తిశేషులు పగడాల స్వామి శివరమణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పగడాల ప్రసాద్ గారు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఇన్నారెడ్డి గారు, సీనియర్ పశుపోషకులు.
బ్రేకా? బ్రేక్ ఏమి ఉండవు, బ్రేకులే ఉండవు.
కీర్తిశేషులు రాయ చిన్నరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి, రాయ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మఠంపల్లి. ఐదో బహుమతి 25,000 రూపాయలు దాతలు మాలోతు సుజాత సక్రు నాయక్, మాజీ సర్పంచ్ కాలువపల్లి తండ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మఠంపల్లి మండలం. ఆరో బహుమతి 20,000 రూపాయలు దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారు. ఏడో బహుమతి 15,000 రూపాయలు దాత డాక్టర్ గోపు చిన్నపరెడ్డి గారు. ఎనిమిదో బహుమతి 12,000 రూపాయలు దాతలు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు. తొమ్మిదో బహుమతి 10,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు సలిపిల్ల అంతోని రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు తుమ్మ విజయ్ కిషోర్ రెడ్డి, కూతురు స్వప్న గారు. పదవ బహుమతి 6,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు సలిపిల్ల జోసుపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు సలిపిల్ల ధృతికారెడ్డి గారు. వీరందరికీ శుభోదయ యువజన సంఘం మరియు కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి ఆశీస్సులతో ksr హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి. హలో హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత పోటీకి వస్తున్నాయి. మూడో జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింవలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
కాలేనో జాలేనే.
ఈ యొక్క పోటీలకు మాకు విశిష్ట అతిథులుగా మరియు మాకు ప్రతిసారి మాకు సహకారం అందిస్తున్నటువంటి శుభవార్త దేవాలయ పెద్దలు సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారు, my home cements private limited Mellacheruvu వారు, రేగోల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారు, వీరందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అన్ని విభాగములకు షీలుల దాతగా కీర్తిశేషులు ఆదూరి రాజారత్నం రెడ్డి గారి జ్ఞాపకార్థం మరియు ఆదూరి జరం రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆదూరి బ్రదర్స్ ఆదూరి సురేష్ రెడ్డి గారు, ఆదూరి ఆరోగ్య రెడ్డి గారు.
అయ్యండి నాగరాజు గారు. ఆరో జత అండి హనుమంతరెడ్డి గారు. రెండు ఉందిగా నా కాడ. అడిగిపోయింది నెంబరు. 13 జతలండి.
జ్ఞాపక బహుకరణ పూజా కార్యక్రమం.
ఒక్క నిమిషం బ్రదర్. 10వ జత అండి ఆకివీడేగా ఎస్ఎంఆర్ రాచర్ల సూరా సాయి పూసిరెడ్డి గారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో ksr bulls జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి.
10వ జత అండి.
ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కాసు రాజారెడ్డి గారిని, గాలి అంతోన్ రెడ్డి గారిని, తిరుమల రెడ్డి శివరెడ్డి గారిని, గాయం శివరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నారు. అలాగే ఎక్స్ సర్పంచ్ హనుమానాయక్ గారిని కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
యొక్క షీల్డ్ను ప్రదానం చేయవలసిందిగా గాదె పవన్ రెడ్డి, స్థానం బాలరెడ్డి, కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి.
ఏం పార్టీ వస్తే ఫస్ట్ ప్రైజ్, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ కాదు.
పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ఆశీర్వదించవలసిందిగా కాసు రాజారెడ్డి గారిని, గాదె అంతోరెడ్డి గారిని, గాయం శివరెడ్డి గారిని, తిరుమల రెడ్డి శివరెడ్డి గారిని, ఎక్స్ సర్పంచ్ హనుమానాయక్ గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే రాయ ఎన్నారెడ్డి గారిని.
హలో హలో అండి, అందరూ కూడా దూరంగా ఉండాలి.
హలో.
క్వింటాళ్ళు. ఆరో కాడండి భాస్కర్ గారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో ksr bulls జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you గురు.
మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింవలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
క్వాలిటీ కావాలంటే 1080pలో పెట్టుకొని చూడు గురు. మీడియం క్వాలిటీ అంటే 720 పెట్టి చూసుకో. ఇక్కడ వర్షం లేదు కానండి, అంతా వాతావరణం చల్లగా ఉంది.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జాలే హనుమంతరావు గారు, దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి.
మంచి కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జాలే హనుమంతరావు గారు దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో, 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనే శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శుభాకృవ. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మూడవ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఈ యొక్క పోటీలకు మాకెంతగానో సహకరించినటువంటి కమిటీ వారు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డి జయపాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నంరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాదె విక్టర్ రెడ్డి గారు, గాదమ్మారెడ్డి గారు మరియు సల్విల్ల మనోజ్ రెడ్డి గారు. వీరందరికీ మా శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభారతి రెడ్డి గారి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి.
ఎద్దుల యాజమాన్యం వారికి ప్రతిరోజు భోజనం నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క భోజనం నిర్వహణలో మాకు సహకరిస్తున్నటువంటి ఈదర వెంకారెడ్డి గారు, గాదె రాజమోహన్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి జోసెఫ్ రెడ్డి గారు, తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, బోయపాటి ఆనందరెడ్డి గారు, కాయం కబీర్ రెడ్డి గారు, ఏరువ సుందర్ రెడ్డి గారు, గాదె పెద్ద రెడ్డి గారు, వీరందరికీ వారి సేవలకు గాను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగినది. ఈ యొక్క మంచినీరు దాతలుగా కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్, అలాగే టెన్త్ దాతగా తిరుమల రెడ్డి అబ్రామ్ రెడ్డి గారు, మఠంపల్లి.
ఎందుకు వై
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మళ్ళీ ఎయిర్టెల్కి వేసావా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు ఎయిర్టెలా జియోనా?
జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే కాడితో సహా బయటకు వెళ్తాం. కట్టుకుని కాడి తదుపరి జత వారి కాడితో సహా లోనికి రావాలి. కాడి కట్టుకుని. జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి. 5 నిమిషములో ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జాలి హనుమంతరావు గారు హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉన్నారు. నాలుగో జత వారు రెడీ చేసుకోవాలి. 4 నిమిషములు ఉన్నది. చెన్నాకొండ ఒక్క చేతితో.
వచ్చారు బ్రదర్. అగ్ని జ్వాల వచ్చాయండి, వచ్చాయండి భట్టు గారు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జాలి హనుమంతరావు గారు హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది.
8వ జత అండి భట్టు గారు, 8వ జత అగ్ని జ్వాల. మీకు కావాలంటే డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి, చూసుకోండి.
చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి. ఒక చేతితో 2 నిమిషముల ఉన్నది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
సీనియర్స్ లేవండి, కేటగిరీ వరకేనండి.
30 సెకండ్లు ఉన్నది.
29వ తారీఖు జతపల్లండి.
10 అడుగులు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి ఆశీస్సులతో ksr bulls జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత లాగిన దూరము 2310 అడుగుల 11 అంగుళములు. 2310 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి. అర్థం.